హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ లాగిరా? టిఫిన్లు కూడా చేసిండ్రు కావచ్చు. ఏం చూశాకో ఇవాళ రీడింగ్ లేట్ అయిపోయింది. ఎంతసేపటి నుంచి కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నాం, ఈ అక్క పెడుతుందా లేదా, పెడుతుందన్న విషయం కూడా చెప్తలేదేందబ్బా అని మీరు అందరూ అనుకుంటారు కదా. నాకు తెలుసు ఎంతమంది అనుకుంటారు, నాకు కామెంట్లో చెప్పండి అబ్బా, నాకు కూడా అర్థమవుతుంది మీరు ఎంతమంది నా వీడియో కోసం ఎదురు చూస్తున్నారన్న విషయం నాకు జరంత బుర్రకెక్కుతుంది అన్నట్టు. సమజైందా? Thank you so much and sorry నేను లేట్ చేస్తున్నందుకు, ఎందుకంటే జరంత అనీజీగా ఉండే కొంచెం హెల్త్, లేట్గా లేచాను. మా పక్క ఆమె లేపేదాకా నాకు నిద్రకి వెళ్ళి మెలకువ రాలేదు ఈరోజు. ఆమె లేపితేనే కదా నేను లేవలేను. సెవెన్ థర్టీకి లేచిన నిజం చెప్పాలంటే ఈరోజు. అందుకే ఇప్పుడు లేచి స్నానం చేసి ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. మళ్ళీ ఎప్పుడు పోస్ట్ అవుతుందో నాకు తెలియదు, అవి అట్లుంటుంది అన్నట్టు కదా. ఓకేనా? Thank you so much అండి. ఆదరిస్తున్న వాళ్ళకి, అభిమానిస్తున్న వాళ్ళకి నమస్కారం అండ్ చాలా చాలా thanks. అక్క నీకు ఎప్పుడు బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది కదా, మరి ఈరోజు రాలేదంటే మూడు గంటలకు వచ్చింది మెలకువ, కానీ స్నానం చేయాలంటే భయమైంది నాకు. చల్లగా చలి చలి ఎందుకో బాగా అనిపించింది. ఇక ఒక గంట ఆగి లేద్దాం లే అని మళ్ళీ వండుకున్నా. నా నేనేంటంటే బ్రహ్మముహూర్తంలో లేస్తే మళ్ళీ వండుకోను, అలవాటు లేదు నాకు. రీడింగ్ అంతా చేసి అప్పుడు పడుకుంటా కావచ్చు, కానీ పోస్ట్ చేసినాక పడుకుంటా కావచ్చు, కానీ మళ్ళీ పడుకునే అలవాటు లేదు నాకు. ఇవాళ ఏంటంటే మళ్ళీ పడుకునేసరికి నిద్ర పట్టేసింది. అవగట్టు ఉంటుంది కథ. సమజైందా? సరే, ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఆఫర్ రీడింగ్ వినియోగించుకోవాలి అనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా రీడింగ్ తీసుకోండి. ఓకేనా? జనరల్ రీడింగ్, జనరల్ రీడింగ్ అన్న జనరల్గానే ఉంటుంది, పర్సనల్ రీడింగ్ కాదు. మళ్ళీ పర్సనల్ రీడింగ్ అనుకొని మీరు పొరపాటు పడేరు, పొరపాటు పడకండి, ముందుగానే చెప్తున్నా. సౌండ్ ఏంది అనుకుంటా? ఓకే, ఇవాళ కంటెంట్ ఏంటంటే మీ సహనం, మీ ఓర్పు పోతుంది. అసలు మీ పర్సన్ మీ పర్సన్ వస్తారా రాని రారా అని అనుమానం. మీకున్న సహనం కాస్త పోతుంది. మీ పర్సన్ వస్తారా రారా అనే అనుమానం ఉంది మీకు. చూద్దాం ఏం చేస్తారు. హరే హరే మహాదేవం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఈ వీళ్ళ సహనం చచ్చిపోతుందంట, వాళ్ళ పర్సన్స్ వస్తారా లేదా అనే ఒక డైనమాలో ఉన్నారు. చూద్దాం. ఇది జనరల్ రీడింగ్ అబ్బో, నేను ముందే చెప్తున్నా, మళ్ళీ తర్వాత కాదు మా పర్సనల్ అంటే మేమేం చేయలేం. ఓకేనా? Dream super. Okay, మొత్తం తీసి చెప్తా. Okay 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 super nice. ఓ ఆహా, అచ్చా, వామ్మో, ఓ వెరీ వెరీ నైస్, సూపర్ బాబా, చాలా మంచి కార్డ్సే వచ్చేసాయి. హా, ఓకే, ఎవరైతే అనుకుంటున్నారో పర్సన్స్ వస్తారా రారా అని, అంటే ఎవరైనా అనుకుంటారు, అందరూ అనుకుంటారు, మాక్సిమం పర్సన్స్ కి దూరం ఉన్న వాళ్ళు చాలా మంది అలాగే అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ముచ్చట ఏంటంటే మీ లైఫ్ లో కొంతమందికి మాత్రమే, ఇది అందరికీ కాదు నేను చెప్పేది, కొంతమంది ఎవరైతే బర్డన్స్ ఫేస్ చేస్తున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో, మాక్సిమం వాళ్ళ పర్సన్స్ చాలా బర్డన్ ఫీల్ అవుతున్నారు, చాలా ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు కూడా చాలా ఇరుకుల్లో ఇరుక్కున్నారు. మాక్సిమం చెప్పుకోలేక, మీకు మెసేజ్ చేయలేక, ఏం చేయలేక, అడగలేక, సావలేక వాళ్ళు కూడా సహనంతోనే చూస్తున్నారు. మీరెంత ఓపికతో సహనంతో ఎదురు చూస్తున్నారో వాళ్ళు అంతే ఓపికతో ఎదురు చూస్తున్నారు. ఇంకా ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గొడవలు అయితే చాలానే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా అదే వచ్చింది, ఓకేనా? ప్రతి కార్డులో కూడా అదే వస్తుంది. నేను డెక్ చేంజ్ చేసినా కూడా, డెక్ చేంజ్ చేసినా కూడా డెక్ లో కూడా అదే కనిపిస్తుంది. మాక్సిమం గొడవలు అవుతున్నాయి అబ్బా, ఎవరికో నాకు తెలీదు, గొడవలు అయితే చాలా అవుతున్నాయి. ఆ గొడవలు కాస్త ఎండ్ అయ్యే మూమెంట్ వచ్చేస్తుంది మాక్సిమం. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ తర్వాత కొంతమంది లైఫ్ అనేది మారబోతుంది. అది ఎవరి లైఫ్ అనేది మనకు తెలియదు, మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి అని చెప్పగలము, ఓకేనా? ఆఫర్ ఉంది, వినియోగించుకుంటే వినియోగించుకోండి, లేకపోతే లేదు. ఓకే, ప్రజెంట్ అయితే వాళ్ళు ఒంటరిగా బాధపడుతున్నారు, ఒంటరిగానే ఉంటున్నారు, ఒంటరిగానే ఏడుస్తున్నారు. వాళ్ళు ఎంత అంటే ఎవరు లేని ఒక ప్రపంచంలో వాళ్ళందరూ వాళ్ళే ఆలోచిస్తూ మా హీల్ అవుతూ చాలా పర్సన్ మీతో ఏదో బంధం, మీతో ఏదో కనెక్షన్ ఉందన్న ఒక క్లారిఫికేషన్కి వచ్చేసారు. ఎప్పుడు వాళ్ళకు మీకు ఏదో కనెక్షన్ ఉంది. ఎందుకంటే కొంతమంది మాట్లాడుకోకున్నా, మెసేజెస్ చేయకున్నా వాళ్ళు గుర్తుకొస్తున్నారంటే మీతో ఏదో తెలియని బంధం ఉంది. ఈ జన్మ బంధమా, ఏ జన్మ బంధమా, రుణానుబంధమా, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ బంధమా, ఏదో ఒక బంధం అయితే ఉంది. ఆ బంధం ఉంది కాబట్టి వాళ్ళు కలవంటున్నారు, మీ గురించి కలలు కంటున్నారు, డ్రీమ్స్ వస్తున్నాయి. ఆ మీరు వాళ్ళ కలలో వెళ్తున్నారు, వాళ్ళు మీకు వస్తున్నారు లేదు. మనం ఎప్పుడైనా మనం ఎవరినైతే ఎక్కువ గుర్తు చేసుకుంటామో వాళ్ళు మన కలలు సచ్చినా రారు. మనల్ని ఎవరైతే గుర్తు చేసుకుంటారో వాళ్ళు మన కళలోకి వస్తారు అన్నట్టు. అర్థమైందా? ఆ రకంగా కళలోకి వస్తున్నారు. ఒకవేళ మీకు చనిపోయిన వారు ఎవరైనా మీ కళ్ళలోకి వస్తున్నారు అంటే, వాళ్ళు నవ్వుతూ హ్యాపీగా వస్తున్నారు అంటే మీకు ఏదో మంచి జరగబోతుంది ముందర ముందర అని అర్థం. అదొకటి బాగా యాద యాదకుంచుకోండి. మీ ఇంట్లో వాళ్ళే కావచ్చు, మీ అమ్మమ్మల తాతయ్యలే కావచ్చు, మీ అత్తయ్యలు మామయ్యలే కావచ్చు, మీ అమ్మ నాన్ననే కావచ్చు, లేదా మీ వైఫ్ హస్బెండ్ వైఫ్ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఎవరైనా కళలోకి వచ్చి నవ్వు నవ్వుతూ హ్యాపీగా కనిపించిరంటే, మీతో నవ్వుతూ మాట్లాడుతున్నారంటే మీకు త్వరలో ఏదో శుభవార్త మంచి జరగబోతుంది, లైఫ్ టర్న్ అవ్వబోతుందని వాళ్ళు అర్థమవుతున్నారు. హీల్ అవుతున్నారు మీ పర్సన్స్ ఇప్పుడు హీల్ అవుతున్నారు, ఒంటరిగా బాధపడుతున్నారు. సైలెన్స్ అంటే మౌనం చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఒక వ్యక్తి మౌనంగా ఉన్నారు, ఏం చెప్పట్లేదు, ఏం అనట్లేదు అని అంటే దాని అర్థం దాని వెనక పెను తుఫాన్ ఏదో ఉందని అర్థం.
అంటే ఇప్పుడు అక్కడ జరుగుతుంది అదే, తను మౌనంగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు మీ పర్సన్, మీరు సైలెంట్ అయిపోయారు అంటే మీ పర్సన్కి భయం అనేది స్టార్ట్ అయింది. ఏదో సంథింగ్ వీళ్ళు సైలెంట్గా అసలు నాకు మెసేజ్లే చేయట్లేదు, ఫోన్లు చేయట్లేదు. ఒకప్పుడు తెగ మెసేజ్లు తెగ ఫోన్లు చేసేవాళ్ళు, ఇప్పుడు అన్ని బంద్ చేసుకొని సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటారు కదా, వాళ్ళకు డిగ్ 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 స్టార్ట్ అయిపోయింది. ఇక స్టార్ట్ అవుతే స్టార్ట్ అవ్వాలి, స్టార్ట్ అయ్యి అవ్వాలని కదా మనం ఆపేసింది, ఏమంటారు అట్లా ఉంటుంది అన్నట్టు ఆలోచన స్టార్ట్ అయింది. వాళ్ళ డ్రీమ్స్లో వస్తున్నారు, మీరు క్లారిఫికేషన్కి వచ్చేసారు. ఎవరు సెట్ అవుతారు, ఎవరు సెట్ అవ్వరు, థర్డ్ పార్టీ సెట్టా వాళ్ళకి పర్ఫెక్ట్ మ్యాచ్ ఎవరు అనేది అర్థమవుతుంది. థర్డ్ పార్టీతో రిమూవ్ అవ్వబోతున్నారు, మాక్సిమం ఆల్మోస్ట్ రిమూవ్ అవ్వబోతున్నారు. రీబర్త్ అనేది మీతో జరగబోతుంది. మాక్సిమం కొంతమంది అయితే కలవబోతున్నారు, పర్సన్స్ చాలా మంది కలవబోతున్నారు. నాకైతే ఇక్కడ ఎయిట్ మంత్స్ చూపిస్తుంది, ఎయిట్ మంత్స్ ఆ సిక్స్ మంత్స్లోగా మాక్సిమం పూర్ పూర్తిగా కొంతమంది రాబోతున్నారు. ఓకేనా? కొంతమంది కాంటాక్ట్లోకి message or call or message చేయబోతున్నారు. సమజైందా? ఈ రకంగా ఒక క్లారిఫికేషన్కి అయితే వచ్చేసారు. కన్ఫ్యూజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కన్ఫ్యూజన్స్ టోటల్గా పోతున్నాయి మీ పర్సన్స్కి. మీతో బంధమే కరెక్ట్, మెయిన్ ఇంపార్టెంట్ అని అనుకుంటున్నారు. మీతో బంధం ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఏదైనా సరే ఆ మీ మీ మిమ్మల్ని చూస్తే వాళ్ళని వాళ్ళు చూసుకున్నట్టుగా ఉంది. అంటే మీ మీ బిహేవియర్ వాళ్ళ బిహేవియర్ ఒకే రకంగా ఉండకపోయినా కూడా మీకు ఏవైతే ఇష్టమైనయో ఇప్పుడు వాళ్ళు ఇష్టపడుతున్నారు. మీకు ఇష్టమైన colours like food, dress, colour కానీ ఏదైనా సరే what ever, వాళ్ళు అదే కలర్ ఇష్టపడుతున్నారు. మీకు ఇష్టమైన దేవుడైనా సరే వాళ్ళు అదే దేవుని ఇష్టపడుతున్నారు. మీకు ఇష్టమైన ఎవ్రీథింగ్ ఏదైనా సరే మీకు తెలియట్లేదు, బట్ వాళ్ళు అదే చేస్తున్నారు ఇప్పుడు. అంటే మీరు ఏ రకంగా ఉంటున్నారో ఇప్పుడు అదే రకంగా వాళ్ళు ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు మీకు ఇష్టం లేనిది ఏది కూడా వాళ్ళు చెయ్యొద్దు అని డిసైడ్ అవుతున్నారు, చేయకుండా ముందుకెళ్తున్నారు. ఓకేనా? మాక్సిమం మీ ఓర్పు సహనం అయితే ఎటు పోదండి. ఎవరైతే ఓపిక కొద్దీ చూస్తున్నారో, ఓపిక కొద్దీ సహనంగా ఎదురు చూస్తున్నారో వాళ్ళ లైఫ్ అయితే చేంజ్ అవ్వబోతుంది. ఓకేనా? ఇక మనం ఇంతకంటే మంచి క్లారిఫికేషన్ ఇంకేం చెప్పలేము. ఎందుకంటే మనం ఏదైనా మంచి జరగాలని చెప్తాం కానీ ఏదో మిమ్మల్ని ఇప్పుడు సంతోష పెట్టాలని కాదు. ఆ మీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే కూడా అది మీద కాదని కూడా నేను క్లారిఫై చేస్తా. కొంతమందికి బాధ అనిపిస్తుండొచ్చు, బట్ నేను చెప్పేది మాత్రం డ్యామ్ షూర్గా జరుగుతుంది. అర్థమైందా? మ్యూజిక్ చెప్పినా కదా, మీకు నచ్చిన మ్యూజిక్ కానీ, మీకు నచ్చిన డ్రెస్సెస్ కానీ, అంటే కలర్ అంటే మీరే మీరు చీరలే కడుతుండొచ్చు, ప్యాంట్ షర్ట్స్ షర్ట్స్ వేస్తుండొచ్చు, వాళ్ళు చీరలే కడుతుండ్రు, ప్యాంట్ షర్ట్స్ వేస్తుండొచ్చు, ఏదైనా సరే మీకు నచ్చిన కలర్ యూజ్ చేస్తున్నారు, మీకు నచ్చిన ఫుడ్, మీకు నచ్చిన మ్యూజిక్, మీకు ఏది నచ్చినా అది వాళ్ళు ఇప్పుడు ఇష్టపడుతున్నారు. దైవాన్ని నమ్ముతున్నారు ఎక్కువగా. మీరు ఇష్టపడే దైవాన్ని, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, మొక్కుతున్నారు, ఆ దైవం మీదనే భారం వేశారు, కర్మ ఫేస్ చేస్తున్నారు. నా పర్సన్ని నేను బాధ పెట్టినందుకు ఓకే డివైన్ అని చెప్పి సరెండర్ అయిపోయారు యూనివర్స్కి.
ఇంకా వాళ్ళకి ఒకటి అర్థమైపోయింది, మీ మీ దగ్గరికి వస్తే కానీ వాళ్ళకు లైఫ్ ఏంటనేది అర్థం కాదు. అందుకే టైం కోసం చూస్తున్నారు. వాళ్ళకు ఒక టైం వస్తే ఆ టైం వచ్చేసరికి మీ దగ్గరికి రావాలని అయితే డిసైడ్ అవుతున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే ఎంట్రీ ఇస్తారండి మీ పర్సన్స్. ఓకేనా? ఇది ఎవరిది ఏంటి అనేది మనకు తెలియదు, ఎందుకంటే జనరల్ రీడింగ్ కాబట్టి. ఓకేనా? డివైన్ అడుగుదాం, ఏం చెప్తారో చూద్దాం. డివైన్, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. నో, చెప్పానుగా కొంతమందికి అయితే కరెక్ట్ టైం కాదు. ఓకేనా? కొంతమందికి కరెక్ట్ టైం కాదు, కొంతమందికి మంచి టైమే. అర్థమైందా? అందరిది అని అనుకోకండి. In the near of future కొంతమంది కరెక్ట్ టైం కాదు, ఫ్యూచర్లో తెలుస్తుంది ముందు ముందు మీది కరెక్ట్ టైమా కాదా అని ముందు ముందు తెలుస్తుంది. There something better. కొంతమందికి అయితే బెటర్ టైం. ఓకేనా? ఇప్పటికైతే కొంతమంది అయితే బెటర్ టైమే నడుస్తుంది. Listen your intuition. Me mind చెప్తుందంట మీది కరెక్ట్ టైమా రాంగ్ టైమా ఎట్లా నడుస్తుంది అనేది మన మన మైండ్ మనకి చెప్తుంది. ఒకసారి అడగండి మీ మనసులో ఒంటరిగా కూర్చొని. రికవరీ, మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అది మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు ఏం పోగొట్టుకున్నారో మీరే డిసైడ్ చేసుకోండి. అన్లైక్లీ అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ లక్ వరించబోతుంది వాళ్ళకి. ఓకేనా? If you believe, ఏదైనా సరే కొన్నింటిని వదులుకోవాలా, కొన్నింటిని కావాలనుకోవాలా, త్యాగం అనేది ఉండాలి, అన్ని రకాలుగా ఉండాలి మనుషులు. సమజైందా? ఈ రకంగా డివైన్ చెప్పారు. ఒక మంచి ముచ్చట చెప్తా, మంచిగా వినండి. మనం ఎప్పుడైనా మంచి మంచిగా చెప్పుకుంటాం కానీ చెడ్డ ముచ్చట్లు ఏం చెప్పాం. కానీ ఒక మాట, ఒక మనిషిని ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అనాలి. మాట అనే హక్కు వాళ్ళకున్న బాధపడాల్సిన అవసరం నీకు లేదని యాదకుంచుకో. ఓకేనా? నువ్వు నీలా ఉండు, నిన్ను నువ్వు నమ్ముకునే నీకు నువ్వే ప్రేమించుకో, నీకు నువ్వే విలువనిచ్చుకో ఫస్ట్. ఎందుకో చెప్పనా? బాధ అయినా సంతోషమైనా ఎవరితో అయినా పంచుకోవచ్చు, చూడొద్దు. పంచుకోవాలని చూడొద్దు. అంటే ఎవరితోనైనా పంచుకుంటే ఏమంటే పంచుకుంటే బాధ తీరుతుంటాం. కాకపోతే మనం కొంచెం చెప్పి పంచుకుంటే జనాలు ఊరంతా చెప్పి పంచుకొని మన ఇజ్జత్ మొత్తం ముతకంత పోయిన ఇజ్జత్ని పూరా తీయాలని చూస్తారు. అర్థమైందా? గదొకటి బాగా చదువుకుంచుకోండి. బాధ చెప్తే లోపల సంతోషపడతారు, సంతోషం చెప్తే లోపల ఏడుస్తారు. ఎంతమంది ఉన్నా చివరకు నీకి ఇచ్చే బహుమానం ఏంటో తెలుసా? ఒంటరితనమే. సమ అర్థమైందా? ఒంటరిగా చాలా గుణపాఠాలు నేర్చుకోవచ్చు మనం. ఓకేనా? ఒక విషయాన్ని యాదకుంచుకో, ఆకులు ఎండిపోతున్నాయని, పువ్వులు వాడిపోతున్నాయని, రాళ్ళు పళ్ళు రాలిపోతున్నాయని ఏ చెట్టు ఎప్పుడు కూడా బాధపడదు. ఎందుకంటే ఇది వేర్లు బలంగా ఉన్నాయి కదా, మళ్ళీ చిగురించి పోసి కాస్తుంది. అర్థమైందా? అనే నమ్మకం జీవితం కూడా అంతే. కోల్పోయిన మనకు నమ్మకం బలంగా ఉంటే జీవితాన్ని మనం కొత్తగా మలుచుకోవచ్చు. అబ్యూజ్, ఎందుకంటే ఇది కరెక్ట్ ఎందుకో చెప్పనా, ఇప్పుడు నా ఛానల్ పోయింది అనగానే నేను బలహీన పడలేదు. ఎందుకంటే నా దగ్గర కంటెంట్ ఉంది, నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, నా దగ్గర రీడింగ్ ఉంది, నా దగ్గర ఒక టాలెంట్ ఉంది. నేను తిరిగి సంపాదించుకోగల నమ్మకంతో మళ్ళీ స్టార్ట్ చేసా. మళ్ళీ రెండు నెలలను ఇంతమందిని నేను చేర్చుకున్నా. ఉదాహరణ నేనే డామ్ షూర్గా చెప్తున్నా, నమ్మకం అనేది వదిలిపెట్టకండి. నేను నమ్మకాన్ని వదిలిపెట్టలేను కాబట్టి ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను, సీరియస్లీ చెప్తున్నా, ఓకేనా? అందుకనే ఆల్ the best. ఎవరికైనా ఒక టాలెంట్ అనేది ఉంటది ఖచ్చితంగా, దాన్ని ఫస్ట్ ప్రూవ్ చేసుకోండి. పర్సన్స్ గురించే కాదు, మీ గురించి మీరు కూడా ఆలోచించుకొని నేర్చుకోండి. కొంతమంది అయితే రాబోతున్నారు మీ లైఫ్లోకి, మరి వాళ్ళు న్యూ పర్సన్స్ ఓల్డ్ పర్సన్స్ అది మీకే తెలియాలి, ఓకేనా? ఇప్పుడు అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. మెయిన్ మిథున, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి. ఇలా ఎవరో జోడీస్ ఉన్నట్టున్నారు, ఎవరు జోడీస్ ఏంటో మీరే తెలుసుకోండి. ఇది మాత్రం జనరల్ రీడింగ్ మాత్రమే, పూరా పర్సనల్ రీడింగ్ అయితే కాదు. సమజైందా? ఒకటి ఉండదు అన్నట్టు కదా. అండ్ మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి. వీడియో నేను తొందరగా తీస్తున్నాను అంటే వీడియో రిలీజ్ చేయడం కోసం షార్ట్గానే తీస్తున్నా, బాగా లెంత్ ఏం తీస్తలేను, ఫీల్ అవ్వద్దు. లెంత్ తీసినా ఇదే తీసినా దీన్ని షార్ట్ భారతం లెక్క సాగదీయాలంటే మసుగు సాగదీయొచ్చు, నాకు అది ఇష్టం ఉండదు. నేను ఏం చెప్పాలనుకుంటున్నానో ముక్కు సూటిగా లెఫ్ట్ అండ్ రైట్ అన్నట్టు తొందర తొందర చెప్పేస్తా. త్రీ, ఓకేనా? ఏదైనా సరే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తా, అంతేగాని ఉన్న ముచ్చటిని గంట సేపు సాగదీసినా గంతే, నాకు అది సాగదీయబుద్ధి కాదు. Two, six, four, two, three, four. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ నంబర్ పెట్టండి. త్రిబుల్ టూ అని క్లెయిమ్ చేసుకోండి అబ్బా. సీరియస్లీ చెప్తున్నా, ఈ నిన్న నుండి చూస్తున్నా నేను, నిన్న ఈ రోజు మార్నింగ్ లేచిన తర్వాత కూడా నాకు త్రిబుల్ టూ ఎక్కువ కనిపిస్తుంది. మరేంటో నాకు తెలీదు, దాని అర్థం తెలుసు నాకు. అంటే మీ నేను రీడింగ్ చేసే టైంకే కనిపించడం ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే ఎవరి లైఫ్లోనో ఏదో జరగబోతుందని నాకు ఒకటి అర్థం అయిపోయింది. సమజైందా? అందుకే త్రిబుల్ టూ అని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మీ పేరు ఊరు కూడా రాయమని చెప్పింది, రాస్తలేరు, కొంతమంది రాస్తున్నారు. బొమ్మన బొరుస, ఇది కూడా నాకు కమెంట్లో తెలియజేయండి, ఓకేనా? వన్ టూ త్రీ, బొరుసు, బొరుసు పడింది, ఓకే. వన్ సెకండ్, రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, ఓకేనా? హర్ హర్ మహాదేవ్, రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పి రాయండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? లెఫ్ట్లో ఉంది, ఓకేనా? ఎవరు ఏదైతే అన్నారో అదే చెప్పండి, అదే రాయండి, ఓకేనా? అందరు మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి. ఇంకా మన లైవ్ ఏంటంటే మధ్యాహ్నం ట్వెల్వ్ వన్ కా టూ కా ఈ మూడు గంటలు ఎప్పుడైనా వస్తుంది. నైట్ ఇక సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది, సిక్స్ కా సెవెన్ కా స్టార్ట్ చేస్తా, ఓకేనా? నిన్న అంటే కొంచెం హెడేక్గా ఉండి నేను నైట్ లైవ్ ఏంటంటే ఏదో సరదాగా వచ్చి వెళ్ళాను అంతే, ఓకేనా? ఒకటి ఉండదు అన్నట్టు కదా. Thank you so much అండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో రాధాకృష్ణ టారోని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. Like, share, comment, hype option కూడా ఇవ్వండి, ఓకేనా? మీ లైక్స్ కామెంట్స్ ఇస్తారని తెలుసు, మీ లైక్స్ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్ తెలియజేయండి. అండ్ ఏమంటారు? అందరూ చల్లగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. ఎప్పుడు అందరు బాగుండాలి, మనస్ఫూర్తిగా నవ్వుతూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ లైవ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఆఫర్ రీడింగ్ అండి, ఈ డిసెంబర్ ఆఫర్ వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు అక్కడ పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? Thank you so much. అందరు బాగుండాలి, కీప్ స్మైల్, నవ్వుతూ ఉండండి ఎప్పుడు కూడా. Have a nice day. ఈ రోజంతా మీకు మంచిగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎంతమంది వీడియో లేట్ వచ్చినందుకు బాధపడ్డారో నాకు కామెంట్లో తెలియజేయండి. Okay, thank you. Video video resonate అయితే కనుక thank you angels, thank you gratitude అని చెప్పి కామెంట్ పెట్టండి. Thank you, ఉంటాను, బాయ్, కీప్ స్మైల్. లైవ్లో కలుసుకుందాం. Love you to all, bye.